ఎప్పుడూ జర్నలిస్టులను గౌరవించిన ప్రభుత్వం ఆనాటి నుంచి చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు కూడా ఎన్డీఏ ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ గౌరవిస్తాం. మీరు ఏ విధమైతే మీ సమస్యలు తెలియజేశారో మేము ప్రభుత్వానికి కూడా తెలియజేస్తాం. ముఖ్యమంత్రి గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా కావచ్చు, అందరూ మిమ్మల్ని గౌరవిస్తాం. మేము మా కుటుంబ సభ్యులతోనే మేము భావిస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు కోరినట్లుగా ప్రెస్ క్లబ్ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో అవసరం కాబట్టి ఖచ్చితంగా అధికారులతో మాట్లాడి ఒక మంచి స్థలం కూడా కేటాయిస్తాం. ప్రెస్ క్లబ్ నిర్మాణానికి కూడా మా వంతు సహాయం కూడా మేము అందజేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెద్దలు అడిగారు, హౌసింగ్ సైట్ల గురించి అడిగారు. హౌసింగ్ సైట్లతో పాటు మరి అధ్యక్షులు వారు నిర్మాణం కూడా చేయాలన్నారు. ఖచ్చితంగా అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం. మీరు అడిగింది వెల్ఫేర్ ఫండ్ అన్నారు. ఖచ్చితంగా అది చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న సమస్యలు తెలుసు, జరుగుతున్న యాక్సిడెంట్లు తెలుసు. ఈ వెల్ఫేర్ ఫండ్ అనేది ఉంటే చాలా ఉపయోగం. మరి నా వంతుగా కూడా 1,00,116 రూపాయలు వెల్ఫేర్ ఫండ్ కూడా ప్రకటిస్తున్నా.